జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా ఆ మూడు సంవత్సరాల్లో ఆయన ఏమైతే అనుకున్నారో, ఆయన ఏదైతే చెప్పినారో వాటన్నింటినీ కూడా నెరవేర్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం గమనించగలిగినాం. సుమారుగా అరవై ఐదు వేల కోట్లు కోవిడ్లో మనకు నష్టాలు వచ్చినప్పటికీ కూడా ఎక్కడా వెలితి రాకుండా అటు ఉద్యోగులకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు సంబంధించి కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, సంక్షేమం గురించి కానీ, విద్యా వైద్యం గురించి అయితే ప్రత్యేకంగా వీటన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఐదు సంవత్సరాల్లో ఎంత చక్కగా సంస్కరణలను తీసుకొని వచ్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినారో అందరికీ తెలిసిందే. మరి అంతకు మించినటువంటి హామీలను చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం, ఆయన పద ఆయన పదవిలోకి వచ్చిన వెంటనే కూడా ఏవైతే ఆయన హామీలు ఇచ్చినాడో నేను ఇవి నెరవేర్చే పరిస్థితి లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఆ మరుసటి రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ పో వైఎస్ఆర్సీపీ పోరాడాలా అన్న ఉద్దేశంతో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు అనేక కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. ప్రతి కార్యక్రమంలో కూడా సుమారుగా ఐదు సంవత్సరాల పాటు ఇంకా వారికి అవకాశం ఉన్నా కూడా ప్రజలు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడడం కానీ, వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి పోరాటాల్లో వాళ్ళు పాలు పంచుకోవడం కూడా ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ ఒత్తిడి కారణంగానే వాళ్ళు ఏదో ఒకటో అరా పథకాలు ఏదో ఇచ్చేసి ఇంకా వాళ్ళు చెప్పినటువంటి నూట నలభై మూడు పథకాలు అయితే ఉన్నాయో వాటన్నిటిని మాకు సంబంధం లేదని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రత్యేకంగా యువతకు సంబంధించి, యువత అని ఎందుకంటా ఉన్నామంటే ప్రత్యేకంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఈరోజు ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆ బకాయిలు ఉన్నాయి. ఆ పిల్లలకు సంబంధించినటువంటి ఫీజు రి రియంబర్స్మెంట్స్ పేమెంట్స్ జరగక సుమారుగా పది లక్షల మంది పిల్లలు ఈరోజు సర్టిఫికేట్స్ తీసుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. దీని గురించి మాట్లాడుతూ ఉంటే కనీసం ఎప్పుడు ఇస్తామో కూడా తెలియచేయట్లా. ఇకపోతే రెండవది, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఈ ఉద్యోగాలు వచ్చే లోపల వారందరికీ కూడా నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయల చొప్పున ఇస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అటు ఉద్యోగాలు కల్పించట్లా, ఇటు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వట్లా. ఈ రెండింటి ఈ రెండింటి కారణంగా సుమారు ముప్పై లక్షల మంది నిరుద్యోగులైతేనేమి, ఉద్యోగులైతేనేమి వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు ఆయనకు ఓట్లేస్తే ఈరోజు వాళ్ళ గొంతు కోసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి వాళ్ళ పక్కన నిలబడి ఈరోజు పోరాడాలన్న ఉద్దేశంతో ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించడంతో పాటు సుమారుగా ఇరవై లక్షల జాబ్స్ ఐదు సంవత్సరాల్లో ఆయన మీరు ఇస్తానని చెప్పున్నారు. అంటే కనీసం సంవత్సరానికి ఒక ఐదు లక్షల జాబ్స్ని మీరు ప్రొవైడ్ చేయాలి. సంవత్సరం గడిచిపోయింది, దానికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఎక్కడా కూడా రిలీజ్ చేయాల. పోనీ ఆ జాబ్స్ ఇవ్వకపోగా వాళ్ళ కనీసం మీరు చెప్పినటువంటి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలైనా ఇస్తున్నారంటే అది కూడా ఇవ్వట్లేదు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మీరు చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు యువత పోరుని నిర్వహించడం కూడా జరిగింది. ఇది రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాలలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాలు పాలు పంచుకోవడం కూడా జరిగింది. యువత తప్పకుండా రాబోయే రోజుల్లో అన్ని రంగాలలో వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చినారో వాటన్నింటి మీద వైఎస్ఆర్సీపీ పోరాటం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి! జగన్ నాయకత్వం వర్ధిల్లాలి! జగన్ నాయకత్వం.